ksheerabdi dwadasi వ్రత కథ. పూర్వము ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైతవనమందుండగా అక్కడికి అనేక ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చారు. అట్లు వచ్చిన వ్యాసుని గాంచి ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చుండబెట్టి తానును వారి అనుజ్ఞను పొంది కూర్చుండి కొంతసేపు మాటలాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యులకు సర్వకామ్యములు ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవిండు అని అడుగగా వ్యాసుడు, నాయన, మంచి ప్రశ్న వేసినావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మను అడుగగా అతడు సర్వకామప్రదాలైనటువంటి రెండు వ్రతాలు చెప్పినాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము. ఈ రెండు వ్రతాల్లో క్షీరాబ్ది ద్వాదశి వ్రతము నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు సాయంకాలము తరువాత పాలసంద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడను మునులతోడను లక్ష్మీతోడను కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతోనూ దేవతలతోనూ కూడి బృందావనమున వేంచేసియున్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో అటువంటి మానవుడు సర్వ పాపాలను వీడి నా సాయుధ్యాన్ని పొందును అని శపథం చేసినాడు. కాన నీవును పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానమెట్టిదో నాకు చెప్పమని అడగగా వ్యాసుడిట్లు చెప్పసాగెను. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారణ చేసుకొని సాయంకాలమున మరలా స్నానము చేసి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధములుగా అలంకరించి తులసి వనమందు లక్ష్మీ సహితుడైన విష్ణువుని తులసిని భక్తితో సర్వ సర్వ ఉపచారాలతో పూజించి ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కలు, కొబ్బరి, బెల్లము నైవేద్యము సమర్పించి తాంబూల నీరాజనాలు ఇచ్చి మంత్రపుష్పం పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహాత్మ్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణులను గంధ పుష్పాసులొదిగి తృప్తిపరిచి వ్రతము పూర్తి చేయవలెను. ఇట్లే ఏ మానవుడు చేసినను గాని చక్కటి ఫలితం ఉంటుంది. ధర్మరాజా, ఇది విని దీపదానం మహిమను చెప్పమని అడుగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిరా, దీపదాన మహత్యమును వర్ణించ శక్యము కాదు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానముచే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకెక్కువగా చేసిన ఆ ఫలము చెప్పజాలము. భక్తితో ఒక వత్తితో దీపం పెట్టిన బుద్ధిశాలి అగును. నాలుగు ఒత్తులు వేసి వెలిగిస్తే రాజగును. పది వేసిన విష్ణు సాయుధ్యమునందును. వేయి ఒత్తులు వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనములో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలితము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము. ఆవు నెయ్యి జ్ఞానమోక్షము నొసగును. నువ్వుల నూనె సంపద కీర్తినిచ్చును. విప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవ నూనె మిగుల కోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యాన్ని కూడా తొలగిస్తుంది. వీటిల్లో కొంచెం ఆవు నెయ్యి కలిపితే దోష పరిహారం అవుతుంది. ఈ దీపదానం వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలననే అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులను ముక్తిగాంతురు. బృందావనం బృందావనమందు ఒక మంటపాన్ని కట్టి వరుసగా దీపపంక్తులు పెట్టి నన్ను ఎవడు చూచి ఆనందపడునో వాని పాపములన్నీ నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్ష ప్రాప్తులగుదురని చెప్పగా విని ధర్మరాజు మహదానందము చెంది తులసి మహత్యం చెప్పమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయితే ఆ బ్రహ్మ నారదునికి చెప్పినట్లు చెబుతున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకాలను పొందుతారు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్కను వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమునందుంటారు. తులసి దళములు కలిసిన నీటిని స్నానమాడిన వారు పాపములు వదిలి వైకుంఠానికి పోతారు. బృందావనమున వేసిన వారు బ్రహ్మత్వాన్ని పొందుతారు. తులసి ఉన్న ఇంటిలో కాపురం చేయటం, తులసి తోట వేసి పెంచటం, తులసి పేరులు దాల్చటం, తులసి దళములు భక్షించటం పాపహరములు. తులసి ఉన్న చోటుకు యమకింకరులు రారు. ఎన్మూలే అనే మంత్రాన్ని పఠిస్తూ వారికి ఏ బాధయూ ఉండదు.
యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి యందే ఒక పూర్వకథ చెప్పెదను వినుము. కాశ్మీర దేశవాసులకు హరిమేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఒక స్థలములో ఒక తులసి కోటను చూచిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేసెను. అది చూసి హరిమేధుడు ఇదేమిటని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉందని ఒక మర్రి చెట్టు నీడకు చేరి తులసి కథనిట్లు చెప్పసాగెను. పూర్వము దేవాసురులు సముద్రమును చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలైనవి ఎన్నో ఉత్తమమైన వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశము చేతబూని మహదానందం నొంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పాలు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించిన వేడుకతో తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోక పావనము చేయగల దానవగు అని చెప్పేసని ప్రేమ మేర పలికెను. అందువలన నారాయణునకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలననే నే తులసికి మొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగా ఆ మర్రి పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు త్వరలో నుండి ఇద్దరు పురుషులు వెలుపుకు వచ్చి దివ్య తేజస్సుతో నిలిచి ఉండగా హరిమేధ సుమేధులు చూచి వారి దివ్యమంగళ విగ్రహదారులైనటువంటి వారిని చూచి మీరెవరు అని అడిగిరి. ఆ పురుషులు మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో ఒకరిట్లనెను, నేను దేవలోక వాసిని, నా పేరు ఆస్తికుడు అందురు. నేను ఒకనాడు అప్సరసతో కూడి నందనవనమున కామవికారముచే మైమర్చి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైన పడి మా సందడి వలన సమాధి చరించి ఇచ్చట తపస్సు చేసుకున్న రోమశ మహాముని నన్ను చూచి నీవు మదోన్మత్తుడివై ఇట్లు నాకు అలజడి కలిగించావు, కావున బ్రహ్మ రాక్షసుడవమని చెప్పి శపించి తప్పిదము పురుషునిది గాని స్త్రీలు పరతంత్రులు గనుక వారి వల్ల తప్పులేదని వారిని క్షమించి విడిచెను. అంతటి నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నుని చేయగా ఆయన అనుగ్రహము కలిగి నేనిప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవుదునని అనుగ్రహించెను. నేను బ్రహ్మ రాక్షసునై ఈ చెట్టు త్వరలో చేరి మీ దయవలన శాప విమోచన పొందితిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతం చెప్పసాగిను. ఈయన పూర్వం ఒక మునికుమారుడిగా ఉండి గురుకుల వాసము చేస్తూ ఒక అపరాధం వల్ల బ్రహ్మరాక్షసుడు అని చెప్పి గురుశాపం పొందాడు. ఇట్లు అతనితో కలిసి ఉండును. మేమిద్దరము నీ దయవలన పవిత్రులమైనాము. ఇలా మమ్మల్ని అనుగ్రహించినారు కాన మీ తీర్థయాత్రా ఫలం సిద్ధించిందని చెప్పి వారిరువురు కూడా వారి త్రోవను పోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములు పొంది తులసి మహిమను పొగడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకు వెళ్ళారు. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి ఉత్తమగతిని చెందెదరని బ్రహ్మ నారదునికి చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్దివ్రతము చేసి తులసి కథ విన్న విన్నవారు ఉత్తములగుతారు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ksheerabdi dwadasi నాడు ఈ తులసి మహాత్మ్యాన్ని ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు కలిగి చక్కటి పరమపదాన్ని చేరుతారు.